శుభోదయం ప్రియ మిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయము 23వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడైయుండునుగాక. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియ మిత్రులారా, తన ఆత్మీయ కుమారులైనటువంటి కొరింథీయులకు చెబుతున్నాడు పౌలు, కృప మీకు తోడయుండునుగాక. కృప దేని కొరకు అవసరం అంటే, కృప లేకపోతే ఏమీ లేదు. దేవుని కృపే మనకు సర్వస్వం. భూమి మీద మనుషులందరూ చెడిపోయారు. చెడిపోయిన మానవ జాతి మీదకు దేవుని ఉగ్రత దిగివచ్చింది. భూమి మీద ఉన్న నరులందరినీ దేవుడు నశింపచేయాలనుకున్నాడు. కానీ నోవహు దేవుని కృపను పొందినవాడట. ఆదికాండము 6వ అధ్యాయం 8వ వచనంలో, అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. దేవుని కృప నోవహును అందరితో పాటు చావకుండా కాపాడింది. అంతేకాదు, ఒక నూతన జనాంగానికి అతడు మూలపురుషుడయ్యాడు. ఈనాడు భూమి మీద ఉన్నటువంటి మానవ జాతంతటికీ కూడా మూలపురుషుడుగా నోవహు ఉన్నాడు. ఆదాములో నుండి వచ్చిన వారు అనేకులు చచ్చిపోయారు, కానీ ఈరోజు బ్రతుకున్న వారందరూ నోవహులో నుండి వచ్చిన వారే. ప్రియ మిత్రులారా, కృప దేవుని ఉగ్రత నుండి తప్పిస్తుంది. కృప ఈ భూమి మీద నిన్ను జీవింపజేస్తుంది. అలాగనే దేవుని రాజ్య పౌరునిగా చేస్తుంది. సౌలు దేవుని కృపను పోగొట్టుకుని సింహాసన భ్రష్టుడయ్యాడు. దావీదు దేవుని కృప పొందుకుని ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించే రాజయ్యాడు. కృప దేవుని ఉగ్రత నుండి తప్పించడమే కాదు, కృప నిన్ను అధికారిగా చేస్తుంది, రాజుగా చేస్తుంది. సౌలు కృపను పోగొట్టుకున్నాడు, దావీదు కృపను పొందుకున్నాడు. ఆ కృపతోనే 40 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించగలిగాడు. ప్రియమిత్రులారా, కృప అధికారాన్ని ఇస్తుంది. అంతేకాదు, మహిమ కిరీటాన్ని నీవు ధరించాలంటే, ఆ ఉన్నతమైనటువంటి దేవుని బహుమానానికి నీవు పాత్రుడు కావాలంటే ఈ భూమి మీద దేవుని కొరకు ప్రయాసపడవలసిన అవసరం కూడా ఉంది.
మహిమ కిరీటాన్ని, మహిమను దేవుడు నీకు ఇవ్వడానికి స్వల్పకాలము దేవుని కొరకు ప్రయాసపడడం అనే ఒక సాధనాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. అపోస్తలుడైన పౌలు అన్నాడు కదా, నేను అందరికంటే ఎక్కువగా నేను ప్రయాసపడ్డాను, అయినా ప్రయాసపడింది నేను కాదు, నాకు తోడై ఉన్న దేవుని కృప. ప్రియ మిత్రులారా, దేవుని కృప లేకపోతే మనము దేవుని కొరకు ఈ లోకంలో ప్రయాసపడలేము, దేవుని కొరకు కొన్ని ఆత్మలను సంపాదించలేము. దేవుని కొరకు శ్రమ పడకపోతే మహిమ కిరీటాన్ని పొందలేము. కాబట్టి కృప మనకు చాలా అవసరం. నోవహు కృప పొందాడు, నాశనం కాకుండా జీవించాడు. దావీదు కృప పొందాడు, సింహాసనాసీనుడై 40 ఏళ్లు పరిపాలించేశాడు. పౌలు దేవుని కృప పొందాడు, ప్రభు కొరకు ప్రయాసపడి అనేక ఆత్మలను సంపాదించాడు. ప్రియ మిత్రులారా, ఈ దినాన్న దేవుని కృప సమృద్ధిగా నీకు తోడై ఉండాలి. దేవుని కృపలో నీవు నిలిచి ఉండాలి. పొందుకున్న కృపను సౌలు వలె పోగొట్టుకోకుండా దైవ కృప కలిగియుందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము అంటాడు పౌలు హెబ్రీలకు రాస్తూ. ప్రియ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలము దేవుని సేవకునిగా ఒక శుభం పలుకుతూ ఉన్నాను. మీ అందరికీ దేవుని కృప సమృద్ధిగా తోడయుండి సంపూర్ణ ఆశీర్వాదములోనికి మిమ్మను నడిపించునుగాక. ఆమేన్.